మెడలు వంచైనా సరే స్పష్టతంగా చెప్తున్నాం, బీసీల కోసం పోరాటం చేస్తాం.
రైట్ రైట్ రాహుల్ గారు, అమర్నాథ్ సారంగల్ గారు జాయిన్ అయ్యారు బీజేపీ నుండి. అమర్నాథ్ గారు, అంటే కులగణనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా కేంద్రంలో Congress కావాలని రాజకీయం చేస్తుందనేటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో కూడా రేవంత్ వ్యాఖ్యలు చూస్తే బీజేపీ వితండవాదం చేస్తోంది, బీసీలు పెరగద్దు అని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఇవాళ రాహుల్ మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, సో మీ కామెంట్ ఏంటి?
మొదట మీకు అట్లాగే మన ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. యాక్చువల్గా ఈరోజు మనం ఈ విషయాన్ని మొత్తాన్ని గమనిస్తే నాకు ఒక సేయింగ్ చెప్పాలనిపిస్తున్నది. ఎప్పుడైనా చరిత్రను మర్చిపోతే వర్తమానం క్షమించదు, వర్తమానాన్ని విస్మరిస్తే భవిష్యత్తే ఉండదు ఒక సివిలైజేషన్కు. అటువంటిది ఈరోజు తెలంగాణలో ఏదైతే చర్చ జరుగుతున్నదో ఒక్కసారి మనం Congress పార్టీ చరిత్ర కూడా అబ్జర్వ్ చేయాలి. Congress పార్టీలో మొట్టమొదటగా అంటే ఏదైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ అని చెప్పుకుంటారో ఆ ఫ్యామిలీ యొక్క ఆద్యుడు ఎవరైతే నెహ్రూ గారు ఉన్నారో, ఈ దేశానికి వరుసగా 3 సార్లు Congress పార్టీని నేతృత్వం వహించి ప్రధానమంత్రి అయిన నెహ్రూ గారు 1961లో వారు ఒక లెటర్లో ఏం చెప్తారంటే, I don't like reservations in any form, especially in jobs. I'm against any such step that promotes inefficiency. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి రాజీవ్ గాంధీ గారు 1990 వీళ్ళందరూ చెప్తున్నారుగా మండల్ కమిషన్కు మేము సపోర్ట్ చేసాం. అదే మండల్ కమిషన్ ప్రవేశపెట్టి ఆ రిపోర్టు పెట్టిన రోజు అప్పటి ప్రధాని విపి సింగ్ గారు ఆ రిపోర్టు సెప్టెంబర్ 6, 1990 రోజు ప్లేస్ చేసిన రోజు పార్లమెంట్లో వారన్న మాటలు ఏంటంటే వారు దాన్ని వ్యతిరేకించారు. ఆ రోజు Congress పార్టీ దాన్ని వ్యతిరేకంగా ఓటు వేసింది. పార్లమెంట్లో అది రికార్డులో ఉన్నది. ఎవరు ఏదో మసిఊసి మారాడుకా చేస్తే పరిస్థితి లేదు, ఎందుకంటే ఇవన్నీ రికార్డులో ఉంటాయి. వారన్న మాట ఏంటంటే, the ground is not prepared for OBC reservations, are we aiming for casteless society or not? ఇది వారన్న మాటలు. అంటే ఓబీసీ రిజర్వేషన్స్కు మనం తయారుగా లేము, అసలు మనం కాస్ట్లెస్ సొసైటీ వైపు వెళ్తున్నామా లేకుంటే ఇంకా కాస్ట్ బేస్డ్ సొసైటీ వైపు వెళ్తున్నామా అని రాజీవ్ గాంధీ గారు వారి యొక్క అప్పటి ప్రధానమంత్రి, అప్పుడు ప్రధానమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి అన్నమాట. అంటే నెహ్రూ దగ్గర నుంచి రాజీవ్ గాంధీ వరకు, మొన్నటికి మొన్న సోనియా గాంధీని అడిగినా కూడా ఓబీసీ రిజర్వేషన్స్ గురించి మాట్లాడితే మహిళా రిజర్వేషన్స్ అని, మహిళా రిజర్వేషన్స్ గురించి మాట్లాడితే ఓబీసీ రిజర్వేషన్స్ అని పదే పదే మాట మార్చిన చరిత్ర Congress పార్టీది. ఈ దేశంలో 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో అత్యధిక సంవత్సరాలు ఎవరు పార్టీ చేశారండి? ఏ పార్టీ గవర్నమెంట్లో ఉందండి?
అవును,
Congress పార్టీయే కదా. అటువంటి Congress పార్టీ, నేను ఇంకొక విషయం చెప్తా, 1992లో ఇందిరా సాహ్ని కేసులో సుప్రీంకోర్టు 50% క్యాప్ పెట్టింది రిజర్వేషన్స్, 50% దాటొద్దు అని. అప్పుడు గవర్నమెంట్లో ఏ పార్టీ ఉందండి? కేంద్రంలో Congress పార్టీ లేదా? రాష్ట్రంలో ఏ పార్టీ ఉందండి? Congress పార్టీ ఉంది కదా. ఆ రోజు దేశంలో కనీసం 20 రాష్ట్రాలలో Congress పార్టీ ఉంది కదండి. మరి ఎందుకు వాళ్ళ దాన్ని పట్టించుకోలేదు?
కానీ రాహుల్ ఇది పార్టీ తప్పు కాదు, నా తప్పు అంటున్నారు కదా.
వినండి మొత్తం, 1992 తర్వాత కాదు, 94 తర్వాత, 95 తర్వాత, మళ్ళీ 2004లో కూడా వాళ్ళు గవర్నమెంట్ వచ్చారు. UPA 1, UPA 2, 10 సంవత్సరాలు వాళ్ళే గవర్నమెంట్ చేశారు కదా. కనీసం మహిళా బిల్లు పెడితే మహిళా బిల్లును మాట్లాడలేదు కదా. ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క స్టాండ్ చాలా కేటగోరికల్లీ క్లియర్ అండి. స్పష్టంగా భారతీయ జనతా పార్టీ 42% ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ బిడ్డలకు, అంటే హక్కుదారు బీసీలకు, ఉద్దరదారు బీసీలకు కాదు, హక్కుదారు బీసీలకు, మన యాదవ బిడ్డలకు, గౌడ్ బిడ్డలకు, మిగతా ఎవరైతే బుడగ జంగాలని, మిగతా ఇటువంటి సోదరులు సోదరిమణులందరికీ రిజర్వేషన్స్ చెందాలి అని భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా చెప్తున్నది.
రైట్.
అందుగురించే ఈ రాష్ట్ర శాసనసభలో తీర్మానం పెట్టిన రోజు కూడా భారతీయ జనతా పార్టీ అన్కండిషనల్గా సపోర్ట్ చేసింది. ఎందుకు సపోర్ట్ చేసింది? మీరు దొంగదారిన ముస్లింలను అసలు ఏ మొత్తం నిన్న రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట మాట్లాడుతూ ఏం చెప్తారంటే, ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో, మహారాష్ట్రలో మీరు ముస్లిం రిజర్వేషన్స్ ఇచ్చారు. ఈ దేశంలో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏ Congress నాయకుడైనా సరే ఈ దేశంలో ముస్లిం రిజర్వేషన్స్ ఇస్తున్నారు పర రాష్ట్రంలో అని చెప్పడానికి ఏదైనా రుజువు ఉంటే చూపించండి, నేను దానికంటే దానికి రెడీ. అది రాజ్యాంగ విరుద్ధం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగానికి పూర్తి విరుద్ధమే వారు చెప్పే మాట.
ఓకే.
అసలు మీరు హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అని రిపోర్ట్లో పెట్టడమే శుద్ధ తప్పు. అది సైంటిఫిక్ ఎట్లయితుందండి? దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? సుప్రీంకోర్టు కొట్టేసే విధంగా వీళ్ళు ఇప్పుడు ఇంతకుముందు ఒక చీఫ్ మినిస్టర్ ఉంటుండే ఈ రాష్ట్రానికి, కేసీఆర్. ఆయన ఏం చేశాడు? గిరిజనులకు 9% రిజర్వేషన్స్ ఇస్తున్నామనే పేరుతోని ముస్లింలకు 12% రిజర్వేషన్స్ బిల్లు పంపించిండు. అది అక్కడ రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన తర్వాత ఇక్కడ ముసలి కన్నీళ్ళు కరుస్తారు. ఏంది ఈరోజు ఒకటే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, Congress పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా బీసీ బిడ్డలకు న్యాయం చేయాలని ఉంటే, దయచేసి మీరు బీసీలను బీసీలుగా చూడండి. హిందూ బీసీలు, ముస్లిం బీసీలు సపరేట్ చేసి రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు పేపర్లు పంపిస్తే కేంద్ర ప్రభుత్వం ఈరోజు యాక్సెప్ట్ చేసిన సుప్రీంకోర్టు కొట్టేస్తుందండి. మహారాష్ట్రలో అదే ఆ ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయింది, తర్వాత జార్ఖండ్లో ఫెయిల్ అయింది, తర్వాత రాజస్థాన్లో ఫెయిల్ అయింది. అనేక రాష్ట్రాలలో అట్లాంటి ఎక్స్పెరిమెంట్లు ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ మేము ఆర్డినెన్స్ తీసుకొస్తాము, కేంద్రానికి అది పంపిస్తాము. నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇది Kamareddy BC declaration. Kamareddy BC డిక్లరేషన్లో వాళ్ళు ఏం మాట్లాడారో నేను చదివి వినిపిస్తా. కొత్త స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్లు 23% నుంచి 42%కు పెంపు, పంచాయతీలు మున్సిపాలిటీలో కొత్తగా 23,973 మంది బీసీలకు రాజకీయ ప్రాతినిధ్యం, స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ. ఇక్కడ ఉపవర్గీకరణ గురించి ఇప్పటివరకు మాట ముచ్చట లేదు.
Right.
ఏమనంటే ఏమంటారు? బీసీలకు న్యాయం చేస్తారు. బీసీలకు న్యాయం చేసేది ఇది కాదు తరీకా. హిందూ బీసీలు, ముస్లిం బీసీలను మీరు డివైడ్ చేసి, ఇప్పుడైతే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. జిహెచ్ఎంసీలో ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ముస్లిం బీసీఈ కేటగిరీ కింద 4% ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో దాని కిందనే ఈరోజు 33 మంది కార్పొరేటర్లు, అంటే మొత్తం బీసీలకు 33% రిజర్వేషన్స్ అంటే 50 కార్పొరేటర్లు ఉంటే దానిలో 33 మంది ముస్లిం కార్పొరేటర్లు వచ్చిర్రు.
ఎట్లా వస్తారండి? మన హక్కుదారు బీసీలు ఎవరు, ఇక్కడ ఉద్దరదారు బీసీలు ఎవరు?
రైట్ రైట్ మాట్లాడదాం.
హక్కుదారు బీసీలను, మన యాదవ్ బిడ్డలను, గౌడ్ బిడ్డలను అందరినీ వదిలిపెట్టేసి మీరు ఓన్లీ ముస్లిం, ఈయనకి ఏమన్నా కాంట్రాక్ట్ ఇచ్చిర్రా ఎవరైనా? మరి రేవంత్ రెడ్డి గారికి ఇంతమంది ముస్లింలను మీరు ఎట్టి పరిస్థితుల్లో బీసీ కోటా కింద మీరు సర్పంచులు చేయాలి, ఎంపీటీసీలు చేయాలి, జెడ్పీటీసీలు చేయాలని ఏమైనా కాంట్రాక్ట్ తెచ్చుకున్నాడు ఆయన? మరి చెప్పాలి అది.
రైట్
మీరు క్రియేట్ ఇప్పుడు ఏ రాష్ట్రంలో కూడా, ఏ రాష్ట్రం, నేను మీకు నెంబర్స్ కూడా చెప్తా.
రైట్ మాట్లాడదాం.
ఎన్సీబీసీలో ఒక చిన్న మాట చెప్తే కంక్లూడ్.
రైట్
ఒకటి చిన్న మాట. ఎన్సీబీసీ లిస్ట్లో అంటే national commission for BCs OBCs, ఆ లిస్ట్లో చూసిన I'm just telling you the number also, 86A BCDE. దానిలో కమ్యూనిటీస్ సింపుల్గా బీసీలు అని ఉంటుంది. అదే ఇప్పుడు ముస్లింలలో ఏదైతే వర్గాలను వారు బీసీలకు బీసీలు అని చెప్తున్నారో దాన్ని యాజ్ it ఈస్గా బీసీల కిందనే కేటగిరైజేషన్ చేస్తే ఈరోజు కనీసం సుప్రీంకోర్టులో నిలబడుతుండే అది. మీరు క్లియర్గా దాన్ని ఇదంతా కుట్ర అండి. రేవంత్ రెడ్డి గారు చేసే కుట్ర. వారికి ఇవ్వాలని లేదు, ఇవ్వాలని లేదు కాబట్టి ఏం చేశాడు, ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగ విరుద్ధంగానే ఈ రిపోర్టును తయారు చేయాలి, రాజ్యాంగ విరుద్ధంగా తయారు చేయాలి, కేంద్రానికి పంపాలి, మసిూసి మారడికేయాలి, బట్టగాల్చి మీదేయాలి.
ఓకే
ఫైనల్గా ఏ మాకైతే సంబంధం లేదు, నేను చేయాల్సినంత చేసేసిన కానీ కాలేదు, సుప్రీంకోర్టులో కొట్టుపోయింది, నేనేం చేయాలని. ఇది కాదు తరీకా. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు బీసీలను బీసీలుగా చూడండి. దానిలో హిందూ బీసీలేంది, ముస్లిం బీసీలేంది, దానికి ఇంకా వర్గీకరణ. నేను మీకు ఆ లాంగ్వేజ్ చెప్తాను, మీరు ఆశ్చర్యపోతారు. నేను ఎక్కడ చూడలే ఇటువంటి లాంగ్వేజ్.
రైట్ మాట్లాడదాం. అదేవిధంగా BRS నుంచి ఉపేంద్ర గారు జాయిన్ అయ్యారు, BRS నాయకులు.
Just give me 10 seconds, I just complete.
right sir, right.
వారు ఏం చెప్పారో నేను చెప్తా రిపోర్ట్లో.
ఒక బ్రేక్ తీసుకుని వచ్చేది. రైట్
ముస్లిం మైనారిటీ బీసీలు 10.28%. ఇది ఏం లాంగ్వేజ్ అండి? ముస్లిం మైనారిటీ బీసీలు అనే మొత్తం రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? మీరు చూడండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగంలో ఏముందో చూడండి. దాని ప్రకారం ఆర్టికల్ 15A 16A దీని ప్రకారమే రిజర్వేషన్స్ ఇచ్చింది.
అవును.
మరి దానిలో ఎక్కడ కూడా మత ప్రాతిపదికన ఇవ్వాలని లేదే. మరి ఏం మాట్లాడుతున్నాడు ఈయన?
రైట్
ఆయన వచ్చి ఇంకా ఆయనను ప్రధానమంత్రిని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతాడు.
రైట్
ఆయన అవగాహన ఉండాలి కొంచెమైనా. ఆయన సీఎం ఈ రాష్ట్రానికి ఉంది, Congress పార్టీకే కాదు మనందరికి కూడా సీఎంఏ. ఎట్లా పడితే అట్లా మాట్లాడతా.
రైట్ రైట్
ఆయన కన్వర్టెడ్ బీసీ అంటాడు.
బీసీ అంటూ మాట్లాడారు.
ఏందది?
కనుక్కుందాం, మాట్లాడదాం.
నేను చెప్తా, దానికి కూడా చెప్తా.
రైట్, ఒక స్మాల్ బ్రేక్ తీసుకుని ఉపేంద్ర గారి దగ్గరికి వెళ్దాం. ప్రైమ్.